జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆదూరు సుష్మాను నియమించినట్లు బీసీ మహిళా అధ్యక్షురాలు పెరుమళ్ల పద్మజ యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని బీవీ నగర్ బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో బుధవారం మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో బీసీ మహిళా విభాగాన్ని మరింత బలోపేతం చేసే లక్ష్యంతో పూర్తి స్థాయిలో కమిటీని ఏర్పాటు చేస్తున్నామన్నారు. మహిళల్లో చైతన్యవంతం చేసి వారు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై జాతీయ బీసీ సంక్షేమ సంఘం నిరంతరం పోరాటం చేస్తుందన్నారు. చట్టసభల్లో బీసీ మహిళలకు కూడా రిజర్వేషన్ కల్పించేందుకు పార్లమెంట్లో చట్ట సవరణ చేయాలని డిమాండ్ చేశారు. నూతనంగా ఎంపికైన ఆదూరి సుష్మా మాట్లాడుతూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహిళా విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శిగా తాను నియమించినందుకు ధన్యవాదాలు తెలిపారు. బీసీ మహిళా విభాగాన్ని జిల్లాలో బలోపేతం చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు వల్లెపు రజని, ఉడతా శైలజ, జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి, మౌనిక, బుజ్జమ్మ, సుజాత, బండి ప్రసాద్, మల్లెపు వెంకటేశ్వర్లు, ఆదూరు శ్రీధర్, సుధాకర్, గోపి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం మహిళా ఆధ్వర్యంలో మహిళా కమిటీని వేయడం జరుగుతుంది. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శిగా ఆదూరు సుష్మా గారిని ఈరోజు అందరి సమక్షంలో మా బీసీ కుటుంబ కుటుంబ సభ్యులందరిలో మేము నియమించడం జరిగింది. ఆమె బీసీ సమస్యల కోసం బీసీ మహిళలందరినీ కూడా కలుపుకొని నేను పనిచేస్తానని ముందుకు వచ్చింది మా సంక్షేమ సంఘంలోకి. కాబట్టి మేమందరం కూడా ఆమెను ఈరోజు ఆహ్వానించాం మా సంక్షేమ సంఘంలో. పోతే ఈరోజు మనకి బీసీ మహిళా సంఘం తరపున మహిళలందరూ కూడా ముందుకొచ్చారు. ఇంకా ముందు ముందు కూడా మేము బీసీ మహిళలందరినీ కూడా కలుపుకొని నెల్లూరు జిల్లాలో మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి మేము మహిళా కమిటీలని వేసి మహిళల్లో చైతన్యం తెచ్చేదానికి మేము ముందుంటాం ముందుంటున్నాము. కాబట్టి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా కూడా ఈ రోజుకి కూడా బీసీ మహిళా రిజర్వేషన్ అంటున్నారు. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు, కానీ కనీసం పది పర్సెంట్ రిజర్వేషన్ కూడా మహిళలకి ఈ రోజుకి చూపించలేదు. కాబట్టి పార్లమెంట్లో కూడా బీసీ మహిళా బిల్లుని ప్రవేశపెట్టాలి. అంతేకాకుండా మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించాలి. విద్యార్థి ఫీజు రీయింబర్స్మెంట్ను కూడా సరిచేయాలి. అంతేకాకుండా బీసీ హాస్టల్ బాలికలకి మంచి ఫుడ్ని ఏర్పాటు చేయాలి. వాళ్ళకి కాస్మెటిక్ ఛార్జీస్ని కూడా పెంచాలని మేము తెలియజేస్తున్నాము గవర్నమెంట్కి. ఈరోజు మోడీ గారిని మేము ఒకటే అడుగుతున్నాం, పార్లమెంటులో బీసీ మహిళా రిజర్వేషన్ని చట్టసభల్లో బీసీ మహిళలకి రాబోయే ఎన్నికల్లో కొన్ని సీట్లను కేటాయించాలి. ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కార్పొరేటర్లు అయితేనేమి, నామినేట్ పోస్టులు అయితేనేమి అన్నింటిని కూడా మహిళల్ని చేర్చాలి, మహిళా బిల్లుని ప్రవేశపెట్టాలి. మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. తొందరలోనే మేము బీసీ మహిళా చైతన్య సదస్సుని ఏర్పాటు చేస్తాం. మా మహిళలంతా అందరి తరపున నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇక్కడ మేడం ఇక్కడ వచ్చిన మా భర్తలకు అందరికీ నమస్కారం. మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు నేను బీసీ కమిటీ ప్రధాన కార్యదర్శిగా అయినందుకు మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బీసీ బీసీ సంక్షేమ సంఘం మహిళలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరం కలుపుకోవాలి
అందరిని కలు అందరిని కలుపుకోలుగా అన్ని పనులు సంక్షేమ పనులు కూడా చేదోడు వాదోడుగా నా నా వంతు సహాయ సహకారాలు చేస్తానని తెలియజేస్తున్నాను.
తెలియజేస్తాను.
ఇంతటితో మేడం గారికి ఈ నాకు నన్ను నమ్మి నాకు ఇంత అప్పచెప్పినందుకు, ఈ బాధ్యత నాకు అప్పచెప్పినందుకు మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వల్లెపు రజని, నెల్లూరు జిల్లా మహిళా ప్రెసిడెంట్ని. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చినటువంటి మన బీసీ బంధువులకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, పద్మజమ్మ పద్మజ యాదవ్ గారి సమక్షంలో ఆదూరి సుష్మిత గారిని ప్రధాన
సుష్మా ప్రధాన కార్యదర్శి
సుష్మా గారిని ప్రధాన కార్యదర్శిగా ఎంచుకోవటం జరిగింది. కాబట్టి మేమందరం పద్మజ గారికి మంచి పేరు తేవాలి, మేమందరం బీసీల కోసం పోరాడాలి, పని చేయాలి. ఆమె పరువు ప్రతిష్టల మటుకు తప్పకుండా ఆమె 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 సహకారం చాలా ఉంది దీంట్లో. పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు పద్మజ యాదవ్ గారు. బీసీల కోసం ఆమె ఎన్నో ధర్నాలు చేశారు, ఎన్నో పోరాటాలు కూడా చేశారు. ఆవిడ గారి మాట బాగా మేము విని అందరం పద్మజ గారికి సపోర్ట్ చేస్తామండి. మా లేడీస్ అందరూ, బీసీ లేడీస్ అందరి తరఫున నేను మాటిస్తున్నా మేడం గారికి, మా పద్మజ మేడం గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం మహిళా కార్యదర్శిగా
జిల్లా ప్రధాన
జిల్లా ప్రధాన కార్యదర్శిగా
ఆదూరు సుష్మ సుష్మ ఆదూరు సుష్మ.
ఆలూరి ఆలూరి సుష్మా గారిని నియమించడం చాలా హర్షదాయకరం.
ఇది చూడండి.
ఈ మహిళలంతా కూడా ఈరోజు ముందుకొస్తున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలు బీసీలు స్వతంత్రం వచ్చినప్పటికీ బీసీలు ఎక్కడున్నారంటే అక్కడే ఉన్నారు. దానికి కారణం మనమే. ఎందుకంటే కులాలకు అతీతంగా అందరూ వచ్చి ఒక సమిష్టి కృషితో చేసినప్పుడే బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం కావాలంటే అందరూ కూడా సమిష్టి కృషితో పని చేయాలి.
ఇక్కడ కులాలకు అతీతంగా మన బీసీ అనేది రావాలి. యాభై పర్సెంట్ ఉన్న బీసీలు ఎక్కడున్నారంటే అక్కడే ఉన్నారు. దానికి కారణం ఎవరో కాదు, మనమే. ఎందుకంటే రావటం లేదు బీసీలు. ఆ బీసీలు అనేది ఒక ఒక నిరుత్సాహంగా మనమే చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క బీసీ కూడా చైతన్యవంతులై రాజ్యాధికారాన్ని కావాలంటే అందరూ కూడా కృషి చేయాలి. కృషి చేసి అందరూ సమన్వయ సమస్య కృషితోనే సాధించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్క బీసీ సోదరులు కులాలకు అతీతంగా ఎక్కడ బీసీ మీటింగ్ అంటే బీసీ మీటింగ్లో బీసీలు ఎంత విరివిరిగా పాల్గొని జయప్రదం చేస్తారో అప్పుడు బీసీల యొక్క ఏమి కావాలో డిమాండ్ కూడా ప్రభుత్వం కూడా వస్తుంది. కాబట్టి బీసీలంతా కూడా కులాలకు అతీతంగా వచ్చి పని చేస్తేనే బీసీల యొక్క సమస్యలు తీరతాయి. బీసీలు రాజ్యాధికారం వస్తేనే బీసీల యొక్క ఉనికి కూడా పెరుగుతుంది, అందరు అభివృద్ధి కూడా చెందుతారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.